హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మీకు ఒకటి చూపిస్తాను చూడండి. ఏంటంటే పూసల దండ. ఇది మాకు తెలుసులే అమ్మ అనుకోకండి. దీంట్లో స్పెషల్ ఏంటంటే మా అక్క కూతురు, తను ఫిఫ్త్ క్లాస్ అనమాట. చదువుకుంటూనే స్కూల్లో ఖాళీగా ఉంటుంది కదా, టైం ఇంటర్వెల్ వదులుతారు కదా, అలాంటప్పుడు అప్పుడైతే తను తన దగ్గర ఈ చిన్న చిన్న పూసలు అనేవి మా హైమ అనేది ఇచ్చిందనమాట. మా ఆడబిడ్డ కూతురు ఊరి దగ్గర నుంచి ఆడుకుంటా ఉంది. తనకి ఎక్కడి నుంచి వచ్చాయో తెలియదు కానీ తను మీరు ఆడుకోండి అని చెప్పేసి కొన్ని అయితే ఇచ్చి పంపించింది. నా కూతురు ఇలాంటి బ్రాస్లెట్స్ చేస్తుందనమాట. అంటే పిల్లలకి ఆడుకునేదానికి ఎంత బాగుందో కదా చూసేదానికి. రాఖీలు కూడా తయారు చేయండి అమ్మా మీరు, చాలా బాగుంటుందని చెప్పాను. చేస్తాలే అమ్మా అన్నారు. అంటే వీటిని ఈ విధంగా నూలుంట తీసుకొని దానికి పూసలు అనేవి ఎక్కించేసి పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైతే బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటారో వాళ్ళకైతే కడుతున్నారనమాట. కట్టేసి చూడండి, ఇది చాలా బాగుంది వేసుకున్నది ఆ డబ్బాయిలో అయితే, డబ్బాయి కూడా చాలా బాగుంది. ఇకైతే ఇవి చూడండి ఎంత మంచి ఐడియా వచ్చింది. ఇటు సైడ్ రెండు ఒకే కలరు, ఇటు సైడ్ ఒకే కలరు, మధ్యలో ఒక కలరు. ఇది ఇంకోటి ఉన్నది ఎక్కడ, ఇటు ఇవ్వమ్మా. ఇది చూడండి కలర్ కలర్గా వేస్తున్నారు కదా. నాకైతే ఈ మధ్యలో పూస చాలా బాగా నచ్చిందనమాట. ఇంకా ఈ దండ వచ్చేసి ఏంటంటే మా పాప వచ్చేసి మే మేకపిల్లకి చేసిందనమాట. మాకు ఒక చిన్న మేకపిల్ల ఉంది, మేక ఒకటి జనవరి ఫస్ట్ రోజున పుట్టిందనమాట, దాని పేరు. ఇక చూడండి ఈ పూసలు ఇక్కడ నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అటు సైడ్ ఇటు సైడ్ ఏది వస్తుందో అదే పెట్టి, అది ఎలా కొలత తీసుకుందో లేదో తెలియదు కానీ సరిపోతుందో లేదో ఇప్పుడైతే వెయ్యాలన్నమాట. ఇవి వచ్చి ఎక్కడి నుంచి వచ్చాయమ్మా ఇవి నీకంటే, కురుకురే తిన్నదంట, తినకూడదని చెప్పినా మళ్ళీ అంటే అది ప్లాస్టిక్ గాజులే పిన్ని అన్నది. సరే దాంట్లో వచ్చాయన్నమాట కమ్మలు. ఇంకా ఇలాంటి ఇంత పెద్దవి అయితే వాళ్ళు వేయరు, చిన్నవి అయితే వేస్తారనమాట. ఇక చైన్ కూడా ఒకటి వచ్చింది, చైన్ వేసింది. ఆ తర్వాత ఇది తను ఓన్గా తయారు చేసి, పిన్ని నేను చూసావా స్కూల్ నుంచి వచ్చి ఈరోజు చూపించింది అనమాట నాకు. దీన్ని చూసావా, ఇదిగోండి ఈ మేక పిల్లకే అనమాట. హాయ్ బుజ్జి, దీని పేరు ఏదైనా పెట్టాలన్నాము. ఇంతకుముందు అయితే ఒక చైన్ చేసి వేసింది, వచ్చింది. తర్వాత ఇప్పుడు పూసలు చేసింది అనమాట. దీనికే రాయి, దీని పేరు పెట్టాలి. ఏం పేరు అంటే, మా పిల్లలు అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క పేరు. మా పాప అయితే మునిగీత అయితే లక్కీ అని, నా కూతురు అయితే జాను అని, ఇలా ఒక్కొక్క పేరు పెడుతున్నారనమాట. ఇకైతే ఇది మా ఏం దేవుడు అంటే రఘునాథమ్మ. మా ఊరికి దగ్గరలో రఘునాథమ్మ ఉంది, ఆమెకైతే వదిలేసింది మా అత్త అప్పుడే. ఇక ఇది పెద్ద అయిన తర్వాత కై మా ఇక దీనికి మనం ఇప్పుడైతే ఈ దండనైతే వేద్దాము. ఎప్పటిలాంచో వెయిటింగు, మా పాప అయితే వెయ్యాలి వెయ్యాలని. అయితే ఒక నిమిషం ఉండమ్మా, నేను వీడియో తీసుకుంటాను, మన సబ్స్క్రైబర్స్కి కూడా చూపిస్తాను అన్నాను. సరే ఇంగమ్మా వెయ్యే, సరిపోతుందేమో, చిన్నగా వెయ్యి. వావ్, వదులు దాన్ని వదులు, లేయే బుజ్జి. హాయ్ డింగి డింగి పిల్ల, డింగారు పిల్ల, అరే పొడుగ్గా ఉంది మా కొంచెము. ఏ ఉండే ఉండే బుజ్జి మేక బుజ్జి మేక, ఎక్కడికి వెళ్తివి, నీకు దండ వేసి మేము ముస్తాబ్ చేస్తే ఉండే. మునిగితా దీన్ని ఏం చేస్తావంటే, ఇదిగో ఇది ఉంది చూడు, ఇక్కడ దాకా ముడేసి సరిపోతుంది.
ఇకైతే ఈ విధంగా అయితే మా మేకపిల్లతో చాలా బాగా ఆడుకున్నాం అనమాట ఈరోజు అయితే. ఇక నాకు అనిపించింది ఏంటంటే పాప చూడు ఎంత ఇంటెలిజెంట్గా, నా కూతురు నా కూతురు మా అక్క కూతురు ఇద్దరికి ఎలా వచ్చింది ఐడియా తెలియదు కానీ ఇంత బాగా చదువుకుంటూ ఇలా రెడీ చేయాలనే ఆలోచన ఎలా వచ్చింది ఏంటన్నా అంటే, ఏం లేదమ్మా మాకు అలా అనిపించింది అంతే అన్నారనమాట. అంటే ఇప్పుడు ఎంత మంచిగా ఉండాదని కాదు, వాళ్ళకి వచ్చిన ఐడియా అనేది ఎంత మంచిగా ఉందనేది నా ఒపీనియన్ అనమాట. ఇంకా నాకేమనిపిస్తుందంటే వాళ్ళు నాకు తెలిసి మా అక్క మా బావకి అర్థమయ్యి, నేనైతే ఏం చేస్తానంటే చదివిపిస్తూనే ఇంకా వాళ్ళకి ఇలా సైడ్ అంటే పక్కన ఇంకా ఇంట్రెస్ట్ ఈ విధంగా చేస్తూ ఉంది కదా, అంటే ఆలోచిస్తే బాగా మంచి ఐడియా రావచ్చు. ఆ విధంగా ఏమైనా ఎలా చెప్పాలో అర్థం కాలే, అలా ఇష్టమైన పని చేసుకోవాలి ప్లస్ చదువుకోవాలి, రెండూ ఉండాలన్నమాట. లైఫ్లో అయితే మంచి ఫ్యూచరే ఉంటుంది అని నాకు అనిపిస్తుంది. మీరేమనుకుంటున్నారు ఫ్రెండ్స్? ఇక మన వీడియో కనుక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. ఇంకా ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి మన వీడియోని. యూజ్ అవుతుంది అంటే పిల్లల్ని ఈ విధంగా ఎంకరేజ్ చేయాలి ఫ్రెండ్స్, ఎంకరేజ్ చేయాలి అంటే చదువు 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 అనే వాళ్ళని చంపేయకూడదు అనమాట. ఇంట్రెస్ట్ అన్నిట్లో ఉండాలి. అందరికీ చదువు వస్తుందని నమ్మకం లేదు కాబట్టి చదివిపించాలి. ప్లస్ వాళ్ళకి ఏదైతే ఇంట్రెస్ట్ ఉంటుందో దానిపైన వాళ్ళని ఎక్కువ ఇంట్రెస్ట్ మనము చూపించామంటే అప్పుడు వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది. మనసుకి ఏది నచ్చింది అది చేసినామంటే వాళ్ళు దాంట్లో సక్సెస్ అనేది సాధిస్తారన్నమాట. ఇలాంటి చిన్న చిన్నవే రేపు పెద్ద అయ్యాక పెద్ద గుర్తింపు తెచ్చే పనిగా అవుతుంది. ఏమంటారు? నిజమేనా నేను చెప్పింది? నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్ మన వీడియోని. ఓకేనా? బాయ్. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. Bye, see you, Tata.